ఉంటారు
వ్యవసాయం పని అండి
ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితిని బట్టి అసలు ఎలా అనిపిస్తుంది ఐదేళ్ల పరిపాలన మీకు? ఒక మాటలో చెప్పండి.
బాగా చాండాలంగా కాపాడుతుందండి.
ఏంటి అంత మాట?
రైతు భూమి ఉందండి, మా భూమి మీద ఆడి జగన్ పోటీ ఏంటండి? ఆడి బాబుదా?
మరి అదేంటండి మా మీ బిడ్డని మీ బిడ్డ అన్నాడు.
అది మా బాబుది,
మరి
మా బిడ్డ కాడ సన్నాసి పెట్టాడు.
అదే
అదే ట్రస్ట్ కాదు. ముందు కోడికత్తి పెట్టుకున్నాడండి, నెగ్గాడండి. మొన్న సినిమా చంపాడండి. ఇప్పుడు మళ్ళీ ఎవరు తెస్తాడో చెప్పలేం. చెల్లి ఎందుకు చెల్లెలు ఉన్నారు, చెల్లెలు తెస్తాడు.
మరి ఎవరు లేరు కదండి అక్కడ. చెల్లి కూడా ఆపోజిట్ అయిపోయారు, ఉన్నారు.
చెల్లెలు కూడా చాలా చెల్లెళ్ళు కూడా చాలా దూరంగా మాట్లాడుతున్నాడు. చెల్లి వదిలేసింది, సినిమా కూతురు వదిలేసింది. ఇంకేముంటుందండి? ఏమీ లేదు.
ఇప్పుడు అందరూ వ్యతిరేకం అయిపోయారు. మరి మీ బిడ్డలు వ్యతిరేకిస్తున్నారు, ఏమంటారు మీ బిడ్డ గురించి?
మొత్తం అందరూ ఎదురేకమే. అయితే మా పిఠాపురం ఎమ్మెల్యే వంగ గీత ఉంది కదండి, ఆవిడ మా ఎక్క అంటున్నాడు. ఏ ఒక్కది? ఎందుకక్క?
అది
కాకినాడ నుంచి ఎప్పుడైనా వచ్చిందా పిఠాపురం? ఐదు సంవత్సరాలు ఎంపీ చేసింది. ఈ ఆడమో పొలమని కాలంలో వేస్తాను, ఐదో వేస్తాను, ఐదో వేస్తాను అంటుంది.
మరి మీ ఇంటి ఆడపడుచు అని అన్నారండి, మీరు ఆదరించరండి ఏమండి?
మా ఇంటి ఆడపడుచు కాడ కదండి అది, మేము ఆదరించమండి. ఆవిడ పిఠాపురం జనం తగలలేక చూస్తున్నామండి.
ఏండి ఇప్పుడు ఆవిడ పుట్టింది, ఇప్పుడు ఎప్పుడైతే ఆవిడ పునాది రాజకీయాల పునాది వేసిందో అది పిఠాపురం అండి.
అవునండి,
అలాంటి మనిషికి మీ ఇంటి ఆడపడుచుకి మీరు ఎందుకు అవకాశం ఇవ్వరు?
చంద్రబాబు నాయుడు గారు జిల్లా పరిషత్ చైర్మన్ చేశారండి. అతను రాజ్యసభ సభ్యులు చేశారు. మన చిరంజీవి గారు పెద్ద రజ్జులో టికెట్ ఇచ్చారు, నెగ్గింది. ఈ ఆడ అందరిని వదిలేసేసి అందులో పోయి జగన్ గారు రేపు ఉంటే ఆవిడ నెగ్గిద్దండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోద్దండి కీరిగాని.
ఖచ్చితంగా
నాలుగో తారీఖున ఇంటికి వెళ్ళిపోద్దండి జూన్ నెలలోని.
మరి మీ పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ అండి, పవన్ కళ్యాణ్ లక్ష ఓట్లు మెదడుతో నెగ్గుతాడు.
ఏ ఎందుకు పవన్ కళ్యాణ్ వచ్చారు?
ఆయన చేసిన సేవ బోళ్ళు సేవ చేస్తున్నాడండి ప్రజలకి, బోళ్ళు చేసాడండి.
ఏం చేశారు? రెండు ముక్కలు చెప్పండి.
ఉగాదిలకి చేస్తున్నాడు, ఎవరికలా చేస్తున్నాడు, ప్రజలకి చాలా సేవ చేస్తున్నాడు. ఆయనలో సేవ ఎవరు చేయగలండి?
మరి అంత సేవ చేసిన మనిషిని రెండు సార్లు అంతకుముందు ఓడించారండి, రాజకీయాల్లోనే పట్టించుకోవట్లేదండి.
ఏదో అక్కడ ఓడించాడు, అక్కడ ఎక్కడ ఓడించారు కానీ ఇక్కడే ఓడించరండి. ఇక్కడ నెగ్గింతామండి, నెగ్గిస్తాం, లక్ష ఓట్లు మెదడుతో నెగ్గిస్తాం పవన్ కళ్యాణ్ గారిని.
నెగ్గిస్తానంటారు. మరి ఇప్పుడు కిందటిసారి ఓడిపోయారంటే ఓటుకు ఆరు వేలు ఐదు వేలు పంచారు, అందువల్ల ఓడిపోయారు అంటున్నారు. మరి అదే ఓటుకి ఇక్కడ పిఠాపురం ఓటుకు లక్ష ఇస్తాం, బంగారం ఇస్తాం, బండి ఇస్తాం అంటారు.
లక్ష కాదండి, రెండు లక్షలు ఇచ్చి తీసుకుంటారు.
మీ అభిప్రాయం ఏంటండి దాని మీద?
ఓటు మాత్రం ప్యాన్కి వేయరండి.
ఏండి
ఎయ్యు గంతేనండి, అది గ్యాస్కి వేస్తామండి కంపల్సరీ చేస్తాం.
అంటే ఆ డబ్బులు తీసిన వాళ్ళు మోసం చేస్తున్నట్టే కదండి.
ఆ డబ్బులు ఎవరండి? మనయే డబ్బులు. పెట్రోల్ డబ్బులు అవ్వచ్చు, సెల్ల బిల్లు అవ్వచ్చు, కరెంటు బిల్లు అవ్వచ్చు, మన డబ్బులు అయ్యి మనయేనండి అయ్యి, మన మీద వేసింది అయ్యి.
మీ డబ్బులు ఎలా అయినాయండి రెండు లక్షలు?
ఎలా ఎలా ఉందండి? మందు ఉందండి, అరవై రూపాయలు కాయ నూట యాభై రూపాయలు అమ్ముకుంటున్నాడండి. యాభై రూపాయలు కాయనేమో మూడు వందలు అమ్ముకుంటున్నాడండి.
అంటే ఈ ఐదేళ్ళలో కట్టిందంతా మీరు రెండు లక్షలు లాగేస్తానంట.
లాగేయాలండి, లాగకపోతే ఎలా కుదురుతుంది?
ఇప్పుడు ఈ ఐదేళ్ళు వాళ్ళు సంపాదించుకుందంతా అయిపోతారు కదా.
బోర్డు సంపాదించుకున్నారండి, ఎవరికైనా సంపాదించుకున్నారు. ఇళ్ళ స్థలాలు ఉన్నాయండి, ఎకరం ముప్పై లక్షలు కొని అరవై లక్షలు రాయించుకున్నారండి. ఆ డబ్బులు మనయే కదా, ఏళ్ళ బాబు ఏనా
అది అంటే మీ డబ్బు మళ్ళీ మీరే తీసుకుంటానంటారు.
తీసుకుంటామండి.
అది మరి కొట్టేస్తారు మరి అది మరి
తీసుకుని పవన్ కళ్యాణ్కి వేస్తామండి. ఇక్కడేమో ఉదయ్ సింగ్ గారికి, శ్రీనివాస్ గారికి వేస్తామండి ఎంపీకి.
అది మీ ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మీ ఎమ్మెల్యేని అయితే పిఠాపురంకి ఎవరిని చేస్తారంటే ఫైనల్ గా
వీళ్ళిద్దరు బంపర్ బంపర్ మీద ఎక్కుతారండి. పవన్ కళ్యాణ్ అండి, పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మీద వచ్చి లక్ష పైన
ఎంత మెజారిటీ ఇస్తారు? ఓకే, అంతా బాగానే ఉందండి. మరి మరి ఆయన గుర్తేంటంటారు?
గలస్ గ్యాస్ గలస్ గుర్తు.
చాలా మంది చెప్పేది ఏంటంటే ఈసారి గ్లాస్ పగులుద్ది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటండి?
గ్యాస్ ఏం పగలదు, పేల మాత్రం రెక్కలు పడిపోతాయి రేపు ఇంట్లోని. అలా చూస్తాడు నువ్వు.
గ్లాస్ నిన్నే నెక్కేసింది.
ఇప్పటికి గీతకి జ్వరం వచ్చి ఉండదు. మన సేవల్లో టోకు వచ్చిందన్నారా, ఇప్పుడు అడి టోకు వచ్చిందట చూడండి వెళ్ళి.
ఏంటి ఆర్టిస్ట్ అండి?
అడి టోకు వచ్చి వెళ్ళిపోద్దా.
మరి జగన్ గారు ఇక్కడేమో వంగ గీత గారు అన్నారు, మరి రాష్ట్రంలో జగన్ గారి పరిస్థితి ఏంటంటారు?
జగన్ గారు రారు, జగన్ గారి ఓట్లు వేయరు, పెదలు ఓట్లు వేయరు జగన్ గారికి. నమ్మరు నమ్మరు, అయిపోయింది జగన్ గారి సీను.
నమ్మరంటారు? అయిపోయింది అది
సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతాడు ఆయన, డైరెక్ట్గా వెళ్ళిపోతాడు, జైల్లో ఉంటాడు ఆయన.
సెంటర్ అది
ఆయన చేసిన తప్పులన్నీ ఇప్పుడు వచ్చేస్తాయి ఇట్లకే.
ఖచ్చితంగా ఆయన పంపించేస్తానంటారు.
పంపించేయడం కీరు కానీ.
Thank you.